Hello friends, welcome to Tailor Queen channel. ఆది జాకెట్కి నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోండి. 31.5 ఇంచ్ వచ్చింది. ఇప్పుడు చెస్ట్ లూజ్ కొలుచుకోండి. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో ఆది బ్లౌజ్కి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ అయింది, అక్కడ చూసేయండి. ఇప్పుడు నాకు చెస్ట్ లూజ్ బ్యాక్ పార్ట్కి 19 ఇంచెస్ వచ్చింది. 19 + 19 38 inches chest loose. హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోండి. మళ్ళీ హాఫ్ ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ని పట్టుకొని ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్కు, మళ్ళీ డాట్స్ కోసం ఒక మార్కు, మళ్ళీ ఖర్చు 1.5 ఇంచ్ మార్జిన్ తీసుకోండి. తర్వాత బ్యాక్ యొక్క లెంత్ పొడవు ఎంత ఉందో కొలుచుకోండి. మళ్ళీ పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదులుకోండి జాయింట్లు చేసుకోవడానికి. ఇప్పుడు టోటల్ 15 ఇంకో దగ్గర మార్క్ చేసుకోండి. ఆ మార్క్స్ని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని సక్రమంగా పరుచుకొని షోల్డర్ ఎంత ఉందో కొలుచుకోండి. షోల్డర్ 5.5 ఇంచ్ వచ్చేసింది. అలాగే చంక వైపు పట్టుకొని కింద హాఫ్ ఇంచ్ వదిలేసి పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకోండి. అది చెస్ట్ లైన్ అవుతుంది. అక్కడి నుంచి రెండు లైన్స్ కలిపి ఇంకొక లైన్ డ్రా చేసుకోండి. 1.5 ఇంచ్ అక్కడ ఆర్మ్ హోల్ దగ్గర ఒక క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ 19 ఇంచెస్, 19 ఇంచెస్లో హాఫ్ 9.5 ఇంచెస్, అక్కడికి మళ్ళీ 1.5 ఇంచెస్ మార్జిన్. వెస్ట్ లైన్ని చెస్ట్ లైన్ని కలుపుతూ లైన్స్ డ్రా చేసుకోండి. ఆర్మ్ హోల్ దగ్గర షేప్ డ్రా చేసుకోండి. ఆ తర్వాత బ్లౌజ్ యొక్క ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉందో కొలుచుకోండి. 8 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ దగ్గర వదిలేసి కొలుచుకోండి. 8 ఇంచెస్ సరిపోయింది. బ్యాక్ నెక్ పట్టీని కొలుచుకోండి. దానిపైన ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి ఖర్చు కోసం. 3.5 inch shoulder, 2 inch neck. ఇక్కడ వెడల్పు 2.5 ఇంచ్ తీసుకోండి, 2.5. అప్పుడు నెక్ రౌండ్గా వస్తుంది. అక్కడ రౌండ్ షేప్ డ్రా చేసుకోండి, లేదా మీరు ఏ షేప్ డ్రా చేసుకో ఆ షేప్. తర్వాత బ్యాక్ పార్ట్ యొక్క డాట్ ఎంత ఉందో తీసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని మార్క్ చేసుకోండి. తర్వాత అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. 1 ఇంచ్ వదులుకున్నాం కదా, అది బ్యాక్ పార్ట్లో కవర్ అయిపోవాలి డాట్ దగ్గర. ఆ తర్వాత క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఆ తర్వాత నెక్ వైపు ఇంకొక క్రాస్ లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బ్యాక్ పార్ట్ డాట్ దగ్గర ఒక కట్ పెట్టుకోండి. తర్వాత 1.5 ఇంచ్ మార్జిన్ దగ్గర ఒక కట్ పెట్టుకోండి. హ్యాండ్స్ కోసం క్లాత్ని 4 ఫోల్డింగ్ చేసుకోండి. ఒక సైడే జాయింట్లు పడేటట్టు క్లాత్ని పరుచుకోండి. తర్వాత బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ హోల్ని కొలుచుకోండి. 8 inches plus 1.5 inch margin సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఆది జాకెట్తో హ్యాండ్ని అలా సక్రమంగా పెట్టుకోండి. తర్వాత హెచ్చు తగ్గులు లేక ఒక లైన్ డ్రా చేసుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఆ తర్వాత హ్యాండ్ని పరుచుకొని లూజ్ దగ్గర ఒక మార్కు, పొడవు దగ్గర ఒక మార్కు, హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కు, అలాగే అక్కడ డాట్స్ డాట్స్ లైన్స్ పెట్టుకోండి. ఆ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ షోల్డర్ వదిలేసి బ్యాక్ పార్ట్ తీసుకొని దాన్ని పెట్టి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్స్ వచ్చేస్తాయి, హెచ్చు తగ్గులు లేకుండా. డ్రా చేసుకోండి. అలాగే ఇది హ్యాండ్ అసలు పొడవు, తర్వాత హాఫ్ ఇంచ్ 1.5 ఇంచు ఖర్చు. ఆ తర్వాత లైన్స్ డ్రా చేసుకోండి. ఆ తర్వాత కట్ చేసేసుకోండి. హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు కట్స్ పెట్టుకోండి. ఇప్పుడు మనం హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి. మధ్యలో కూడా కట్ పెట్టుకోండి. ఆ తర్వాత హ్యాండ్స్ని పరుచుకోండి. ఎక్స్ట్రా మార్జిన్ పెట్టాం కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోండి. తర్వాత మధ్యలో ఒక హ్యాండ్కి ఒకవైపు మధ్యలో ఒక మార్క్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇప్పుడు మధ్యలో కట్ పెట్టాము కదా, అక్కడి నుంచి 1 ఇంచ్ అక్కడికి ఆ లైన్స్ కలుపుతూ ఒక కర్వ్ లైన్ డ్రా చేసుకొని దాన్ని కట్ చేసుకోండి. అక్కడ ఒక కాట్ పెట్టుకోండి గుర్తు కోసం. ఒక సైడ్ హ్యాండ్స్కి క్లాత్ జాయింట్ వేసుకోండి. హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. క్లాత్ మీద బ్యాక్ పార్ట్ని పెట్టుకొని డాట్ డాట్గా లైన్స్ డ్రా చేసుకోండి. అందరూ 2 ఇంచెస్ బ్యాక్ పార్ట్ మడిచేసి ఆ తర్వాత డ్రా చేస్తుంటారు, అది కరెక్ట్ కాదు. అలా చేస్తే ఫ్రంట్ పార్ట్ సరిగా కుదరదు. ఇప్పుడు ఆ లైన్స్ బాగా కనపడేటట్టు స్కేల్తో డార్క్గా డ్రా చేసుకోండి.
ఇప్పుడు ఆది జాకెట్ని తీసుకొని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా కింద, అక్కడికి పట్టుకోండి. మరి సాగదీయొద్దు, లైట్గా పట్టుకొని సాగతీయకుండా హాఫ్ ఇంచ్ షోల్డర్ దగ్గర వదిలేసి ఒక మార్కు, డాట్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్కు, మళ్ళీ డాట్ పొడవు ఎంత ఉందో అక్కడికి ఒక మార్కు, మళ్ళీ ఖర్చుతో సహా మార్క్ చేసుకోండి. ఆ తర్వాత షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ డ్రా చేసుకోండి. ఇలా అయినా డ్రా చేసుకోవచ్చు, లైన్స్ గీసుకొని కూడా డ్రా చేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్ని. ఇప్పుడు హుక్స్ పట్టి వైపు షేప్ బెల్ట్ని వదిలేసి అక్కడ ఒక మార్కు, మళ్ళీ డాట్ కోసం ఒక మార్క్ చేసుకోండి. ఆ తర్వాత హుక్స్ కాడ నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత పొడవు ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఆ తర్వాత చంక వైపు షేప్ బెల్ట్ వదిలేసి అక్కడ హాఫ్ ఇంచ్ పైన ఖర్చు కోసం వదిలేసి మళ్ళీ కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని అక్కడ పోయి ఒక మార్క్ చేసుకోండి. ఆ తర్వాత చంక వైపు నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత దూరం ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఇది ఆది బ్లౌజ్ ప్రకారం ఫ్రెండ్స్. ఇలా చేస్తే కరెక్ట్గా షేప్ బెల్ట్ కుదిరిపోతుంది. రౌండ్గా డ్రా చేయవలేదు, మనం ఆ డాట్స్ కుట్టుకున్న తర్వాత అదే రౌండ్గా షేప్ పార్ట్ వచ్చేస్తుంది. డాట్ పొడవు దానికి హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని మెయిన్ డాట్ పొడవు తీసుకోండి. అటు 1.2 ఇంచ్ ఇటు 1.2 ఇంచ్ తీసుకొని అక్కడికి లైన్స్ డ్రా చేసుకోండి. అది మెయిన్ డాట్. ఆ తర్వాత హుక్స్ పట్టి వైపు ఇంకొక డాట్ తీసుకోండి. మధ్యలో గ్యాప్ 1.5 ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. ఆ తర్వాత మెయిన్ డాట్కి స్ట్రైట్గా చంక వైపు ఒక లైన్ డ్రా చేసుకోండి. అక్కడ ఇప్పుడు బ్లౌజ్కి ఎంత ఉందో కొలుచుకోండి, 4 ఇంచెస్. ఇప్పుడు 4.5 ఇంచెస్ ఖర్చుతో సహా తీసుకోండి. 1.5 ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు. మళ్ళీ ఇప్పుడు అటు ఒక పావు ఇంచ్ ఇటు ఒక పావు ఇంచ్ మార్క్ చేసుకోండి డాట్ కోసం. ఇక్కడ వీడియో స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్, అక్కడ లోతు డ్రా చేసుకోవాలి, అది తర్వాత చూడండి. లైన్స్ డ్రా చేసుకోండి. ఇప్పుడు కొలుచుకోండి ఒకసారి సరిపోయిందో లేదో ఆది బ్లౌజ్ ప్రకారం మనం గీసిన దాని ప్రకారం. ఇప్పుడు కట్ చేసేసుకోండి.
ఎక్స్ట్రా మార్జిన్ 1.5 ఇంచ్ తీసుకున్నది అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫ్రంట్ పార్ట్ వైపు డ్రా చేసుకొని అది కట్ చేసుకోండి. అది లోతు. అక్కడ కట్స్ పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ని 3.5 ఇంచెస్, మళ్ళీ ఇటు సైడ్ 3 ఇంచెస్. అది బ్లౌజ్ ప్రకారం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ extra తీసుకొని దానికి ఎంత షేప్ బెల్ట్ ఉందో దానికి హాఫ్ ఇంచ్ కలుపుకొని డ్రా చేసుకోండి. అక్కడ ఒక కార్డ్ పెట్టుకోండి, కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా. ఆ కార్డ్స్ రెండు ఎదురెదురుగా రావాలి. అది ఖర్చు. ఇప్పుడు క్రాస్ పట్టీని మాత్రమే తీసుకోండి, స్ట్రైట్గా తీసుకోవద్దు. క్రాస్ పట్టీ మీకు అర్థమయ్యే ఉంటుంది. లాగినప్పుడు క్లాత్ సాగితే దాన్ని క్రాస్ పట్టీ అంటారు. ఇది హెమ్మింగ్ పట్టీ కోసం స్కేల్ ఎంత ఉందో అంత తీసుకోండి, లేకపోతే 1 ఇంచ్ తీసుకోండి, లేదా 1.2 ఇంచ్ తీసుకోండి, లేదా 1.5 ఇంచ్ తీసుకోండి. మీరు ఎలా అయితే కుడతారో దాని ప్రకారం క్రాస్ లైన్స్ గీసుకొని అవి కట్ చేసి పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thanks for watching.